పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయింది కదండి, బాక్స్లోకి వెరైటీ వెరైటీ రెసిపీస్ అయితే కోరుకుంటున్నారు. యశ్విత అయితే వెజిటేబుల్ బిర్యానీ అడిగిందండి. తన కోసం అయితే వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నాను. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. నెయ్యితో కూడా చేయొచ్చు, నెయ్యి అయితే నా దగ్గర లేదు. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేను హోల్ గరం మసాలా దినుసులు వేసుకొని బాగా ఫ్రై చేశానండి. అవి అయితే 2 మినిట్స్ అన్న మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంటను లో ఫ్లేమ్లోకి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఫ్రెష్గా ఉన్నది వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అలాగే పుదీనా ఆకులు ఒక గుప్పెడు వేసుకున్నాను. ఇంట్లో చెట్టుకి ఫ్రెష్గా ఉందండి, తెంపుకొచ్చి వేసాను. 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు 3 పచ్చిమిర్చి వేసుకుందాము. పచ్చిమిర్చి 3 వేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ముందుగా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. స్కూల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి బిర్యానీ కావాలని ఒకటే కాల్ చేస్తుంది యశ్విత, అందుకని చెప్పేసి ఈరోజు అయితే స్టార్ట్ చేశాను. ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ముందుగా నేను గ్రీన్ పీ అయితే నానపెట్టుకున్నానండి. బఠానీ ముందు రోజు నైటే నానపెట్టుకున్నాను అనమాట. వాటిని అయితే వేసుకొని ఫ్రై చేసుకున్నాను. బఠానీ చప్పగా ఉండకుండా కొంచెం అంత సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. అలాగే క్యారెట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు, టమాటో ముక్కలు కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. వాటిని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందామండి. ఇవి కొంచెం మగ్గాలి. మనం ఆయిల్లోనే కొంచెం ఎక్కువసేపు మగ్గించుకోవాలండి, అప్పుడే రెసిపీ బాగుంటుంది. రెసిపీ ఫుల్గా కంప్లీట్ అయ్యేటప్పటికి వెజిటేబుల్స్ కూడా చక్కగా కుక్ అయి ఉంటాయండి. చిటికెడంత పసుపు వేసుకుందామండి, ఎక్కువ అవసరం లేదు, జస్ట్ కలర్ కోసం చిటికెడంత వేసాను. పసుపు వేసి కలిపేసుకుందాం. ఇప్పుడు అర స్పూన్ కారం వేసుకున్నానండి, చాలా తక్కువ, పిల్లలు స్పైసీగా ఉంటే తినలేరని చెప్పేసి. 50 గ్రాములు పెరుగునైతే బీట్ చేసి పెట్టుకున్నానండి, పెరుగు కూడా వేసేసాను. కొంచెంసేపు మూత పెట్టి మగ్గించుకుందామండి. పెరుగు ముక్కలకి పట్టించేసి మూత పెట్టి మగ్గించేసుకుందాము. ఒకసారి మూత తీసి చూద్దామండి. బఠానీ సాఫ్ట్గా కొంచెం కుక్ అయిందంటే చాలండి, మనం ఇంకా వాటర్ వేసేసుకోవచ్చు. ఇవి పచ్చి బఠానీ, అంతకుముందు మాకు పచ్చివి దొరికేవండి. వాటిని పీల్ తీసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేదాన్ని అనమాట. ఇప్పుడైతే దొరకట్లేదండి, అందుకని చెప్పేసి 1 అవర్ ముందు అయితే 1.5 గ్లాస్ బాస్మతి రైస్ అయితే నానబెట్టుకొని ఉంచానండి, శుభ్రంగా వాష్ చేసి. వాటికి తగినంత వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ బియ్యంకి 2 గ్లాసులు చొప్పున నేను 3 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. మన రుచికి తగినంత సాల్ట్ అయితే వేస్తున్నానండి. సాల్ట్ మనం చెక్ చేసుకోవాలి, వాటర్ అయితే ఉప్పుగా ఉండాలి, అప్పుడే రైస్కి చక్కగా పట్టిద్దండి. మూత పెట్టేశానండి వాటర్ వేసి. చూడండి, రోలింగ్ బాయిల్ అయిన దాకా మరిగించుకోవాలి. వాటర్ అయితే రోలింగ్ బాయిల్ అయిందండి. బఠానీ కానీ మసాలాలు కానీ మంచిగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడైతే ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే నేను వాటర్లో వేసేసుకుంటున్నానండి. వాటర్లో వేసి కొంచెం అలా కలిపేసుకొని మనం మూత పెట్టేసుకోవడమే. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి వాడచ్చు, అచ్చంగా నెయ్యి, లేదంటే ఆయిల్ కొంచెం నెయ్యి కొంచెం వేయొచ్చు. అచ్చంగా ఆయిల్తో వేసినా కూడా బాగానే ఉంటుందండి రైసు.
చూడండి, ఆల్మోస్ట్ 80% అయితే కుక్ అయింది. మూత పెట్టేసామంటే పూర్తిగా మగ్గిపోయిద్ది. ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ బిర్యానీ అయితే రెడీ అయిందండి. పిల్లల బాక్సులు కట్టాలని చెప్పాను కదా, రైతా కూడా కొంచెం ప్రిపేర్ చేశాను. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో రైస్ ఇప్పుడు చూపిస్తాను. పిల్లలకి బాక్స్లో పెట్టే ముందు మనం ఆరబెట్టుకోవాలి కదండి రైసు. నేను ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను, ఆరిపోతుందని చెప్పేసి. మార్నింగ్ అసలు ఎంత టెన్షన్గా ఉంటుందోనండి, పిల్లలకి బాక్సులు టిఫిను ఇవన్నీ ప్రిపేర్ చేయాలి కదండి, చాలా హడావిడిగా ఉంటుందన్నమాట. ఇలా చేసి పెట్టిన రోజైతే పిల్లలు టిఫిన్ అడగరండి, రైస్ మాత్రమే తింటారు.
అండి రెడీ.
చూడండి, బాక్సులు కట్టడానికి పిల్లలు రెడీ చేసిన తర్వాత నేను బాక్సులు అయితే కడతానన్నమాట.
అమ్మా.
వాళ్ళని ఒకసారిగా రెడీ చేసేసి అప్పుడు నేను ఇంకా బాక్సులు కట్టేసి వాళ్ళకి టిఫిన్ ఉంటే టిఫిను, లేదంటే ఇలాంటి డిఫరెంట్ రైస్లు చేసినప్పుడు రైస్ తినేసి వెళ్తారండి స్కూల్కి. క్రిష్టమ్మ అయితే రైస్ చాలా బాగుందంట, ఇంకా తనకి ఇష్టం వచ్చినట్టుగా రైమ్స్ పాడుతుందండి. యశ్వితానేమో ఆపు మమ్మీ వీడియో చేస్తుంది అని అంటుందండి. యశ్వితానే కదండి చాలా ఇష్టంగా అడిగింది రైసు. చూడండి ఇంకా తను ఎంత ఇష్టంగా తింటుందో. క్రిష్ట మనం పెట్టింది తింటుందండి, అది చేయండి ఇది చేయండి అని అడగదు, ఎందుకంటే చిన్నపిల్ల తనకేమీ తెలియదు కాబట్టి. యశ్విత అయితే అది చేయి మమ్మీ ఇది చేయి మమ్మీ. చాలామంది మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసిద్దండి యశ్విత కోరే కోరికలు చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. అది కావాలి ఇది కావాలి, అది చేయి ఇది చేయి అనేది. మార్నింగ్ పిల్లలకి చక్కగా బ్రష్లు చేయించిన తర్వాత స్నానం చేయించేసి పిల్లల్ని రెడీ చేస్తానండి. పిల్లలున్న ప్రతి తల్లికి ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే పిల్లలకి అరికాళ్ళు అంటే ఎడమ అరికాల్లో కాటుక చుక్క పెట్టి పంపించండి, నల్ల మచ్చ దిష్టి తాకకుండా ఉంటుందండి, అందుకని చెప్పేసి చెప్తున్నాను. పిల్లలున్న తల్లికి యూజ్ అయిద్దని చెప్పేసి చెప్తున్నాను అనమాట. పిల్లలకి రైస్ అయితే ఆరిందండి, అందుకని చెప్పేసి ఇంక నేను బాక్సులకి పెట్టేస్తున్నాను. బాక్సులకి పెట్టినా కూడా కాస్త కూస్తో వేడి ఉంటుందని చెప్పేసి నేను బాక్సులకి పెట్టి కూడా వెంటనే మూత పెట్టనండి. లాస్ట్లో వాళ్ళు ఇంకా బ్యాగ్ తగిలించుకుంటున్నారు అనే టైంలో నేను మూతలు పెట్టేసి బాక్సులు కట్టేసి ఇంకా బ్యాగ్లో అయితే పెట్టేస్తాను. కొంచెం రైస్ అయితే నార్మల్గా పెట్టాను, కొంచెం రైస్లో అయితే రైతా వేసానండి. వాళ్ళు తినేటప్పుడు చక్కగా స్పూన్తో కలుపుకొని తినేస్తారు, లేదంటే ఆయమ్మలు ఉంటారండి వీళ్ళకి పెడతారు. వీళ్ళకి తినటం చేత కాదు కాబట్టి దగ్గరుండి ఓర్పుగా పెడతారు. బాక్సులు కట్టేశానండి. ఇంకా వీళ్ళైతే బాగా అల్లరి చేశారు, చాలా అల్లరి చేశారు. అది మొత్తం వీడియోలో పెట్టానంటే ఇంకా మీ అందరికీ ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి చాలా వరకు నేను కట్ చేసేసానండి. చూడండి ఇద్దరు ఎలా కొట్టుకుంటున్నారో, కాళ్ళతో కొట్టుకుంటున్నారు, మీకు కనిపించట్లేదు.
ఏయ్, ఏంది కాళ్ళు కానీ
చాలా అల్లరి చేస్తారండి మా పిల్లలు.
ఇష్యూ దపని తినేలా మనం
ఇంక వాళ్ళకైతే నేను తినిపించేస్తున్నాను.
దపని తినేరు నువ్వు మన ఇద్దరం వెళ్దాం ముందు.
స్కూల్కి టైం అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
బాగుందా?
కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి.
పట్టుకుని చూడు ఒకసారి ఓడుతుందేమో.
ఫస్ట్ వీళ్ళు తినటం కంప్లీట్ అయిన తర్వాత చూడండి చక్కగా కింద ఎట్లా బుర్లాడతారో, చాలా అల్లరైతే
అన్న ఎట్లా?
ఆడేం చేశాడు అసలు?
చేస్తారండి.
ఇషు
కొంచెం టైం ఉందండి, ఎందుకంటే ఈరోజు బ్రేక్ఫాస్ట్ ప్రత్యేకంగా చేయలేదు కాబట్టి వీళ్ళ లంచ్ వీళ్ళు తినేశారు కాబట్టి టైం ఎక్కువ ఉండటం వల్ల అల్లరి చేస్తున్నారు. స్కూల్కి అయితే వెళ్ళామండి. క్రిష్తా చూడండి అల్లరి చేస్తుంది. లోకల్లో పిల్లలందరూ వెళ్ళిపోయారనమాట. ఇంకా ముగ్గురు నలుగురు పిల్లలు ఉంటే ఆడుతున్నారు.
డాడీ లేడు.
మరొక మంచి వీడియోతో కలుస్తాను.